Four side TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరి శివోహం కార్యక్రమంలో శివతత్వం గురించి ఒకటికొకటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. ఇందులో కేవలం శివతత్వం గురించి తెలుసుకోవటమే కాకుండా మానవ జీవితంలో దైనందికంగా ఎదుర్కొనే కొన్ని కొన్ని సమస్యల నుంచి కూడా ఏ రకంగా మనము శివ పూజల్ని ఆచరించాలి, లేదు మరి దోష పరిహారాల కోసం ఎలాంటి క్రియలని నిర్వహించాలి ఇత్యాది విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇక ఈరోజు భాగంలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి మరి దైవనామ స్మరణ చేసుకుంటూ కార్యక్రమంలోకి ముందుకెళ్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవాముపాస్మయే. అన్ని కళలకు ఆదిదేవుడైన మరి ఆ హయగ్రీవ స్వామిని ఆరాధిస్తూ మన యొక్క జ్ఞానాన్ని, అది కూడా సద్ధ్యానాన్ని పెంచుకోవాలని కోరుకుంటూ ఈరోజు శివోహం కార్యక్రమంలో మరి ఇంతకు ముందు భాగాల్లో మనం చెప్పుకున్నాం, నారదుడు శివతత్వ అన్వేషణాపరుడై శివుడి కోసం తపస్సు చేస్తున్న సందర్భంలో ఎప్పటిలాగానే మరి పట్టువదలని విక్రమార్కుల్లా ఇతరుల యొక్క ఏవైతే ఈ తపస్సులు భంగం చేయాలని ప్రయత్నించే మన ఇంద్రదేవతలు ఉంటారో ఆ యొక్క ఇంద్రుడు ఆజ్ఞ మేరకు ఈ యొక్క మన్మధుడు ఈ నారదుడి యొక్క తపస్సుని పాడు చేయబోనటం. అయితే శివమాయా ప్రేరితుడై మన్మధుడు, అమ్మో మళ్ళీ నేను ఈయన అసలే చేస్తున్న తపస్సు శివుని కోసం, ఇప్పుడు మళ్ళీ నేను ఇదే రకంగా ఈయన యొక్క తపస్సుకు భంగం చేస్తే మళ్ళీ అదే శివుడు యొక్క జ్వాలాగ్నిలో నేను భస్మీపట్లం కాక తప్పదు అని చెప్పి భయంతో ఆయన్ని వదిలేటి వదిలేసి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది ఆయనకి నమస్కరించి. అప్పుడు నారదుడు, ఆహా, నా తపశ్శక్తికి భయపడి మన్మధుడు కూడా ఇక్కడి నుంచి పలాయనం చిత్తగించాడు, ఇదంతా కూడా నాకు నాగ్గా అబ్బిన ప్రజ్ఞే అనుకుని మురిసిపోయి తన గొప్పలు చెప్పుకోవడానికి మొదట కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివుడు మందలించడం జరుగుతుంది. ఆ తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఆయన కూడా అదే రీతిలో మందలించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మరి వైకుంఠంలో ఆ విష్ణు యొక్క చెంతకి వస్తాడు. యథాప్రకారంగా తన రికార్డుని ఆరంభిస్తాడు. ఏంటంటే అదే నేను ఇలాగా శివుడి కోసం తపస్సు చేస్తుండగా ఈ మన్మధుడు నా యొక్క తపస్సుని పాడు చేయాలనుకున్నాడు. కానీ నేను చాలా శివ శక్తి తపస్పరాయణుని కనుక ఆయన నన్ను ఏం చేయలేక పారిపోయాడు. కనుక నా యొక్క తపశ్శక్తి చాలా గట్టిదయ్యా అని చెప్పి ఆ విష్ణుమూర్తికి ఏకరువు పెట్టేట. అప్పుడు విష్ణుమూర్తి అంటాట, అవును మరి నిజమే, నీ తపశ్శక్తి చాలా గొప్పదే, నువ్వా అసలు మామూలుగానే బ్రహ్మచారివి, అలా చూసుకున్నప్పుడు నువ్వు అఖండ తప సంపన్నుడివి కాకుండా ఎలా అవుతావు? కనుక నువ్వు తప్పకుండా ఈ తపస్సు చేయగలిగిన సామర్థ్యం ఉన్నవాడివి, పైగా శివుడు భక్తుడివి, అందుకే నిన్ను ఆ మన్మధుడు ఏం చేయలేకపోయాడు. నారాయణుడు కూడా అదే రకంగా నర్మగర్భంగా నవ్వేట. దాంతో ఆయన వ్యంగ్యంగా అంటున్నాడు అనేది అర్థం చేసుకోకుండా ఈ నారదుల వారు మరంత ఉప్పొంగిపోయాడంట. పోయి బాగా చెప్పావు, నువ్వు నా వెనక ఉండు చాలు, ఇలాంటి మన్మధులు ఎంతమందినైనా సరే ఓడిచ్చేస్తా అన్నట్టు గర్వంగా. అంటే చూసారా, ఎప్పుడైతే రెండు కొమ్ములు వచ్చాయో అప్పుడు విష్ణు యొక్క గొప్పతనాన్ని కూడా మర్చిపోయి నువ్వు కూడా నా వెనకాల రా, నేనేమో ఇంత పెద్ద సంపన్నుణ్ణి, తపస్సు సంపన్నుణ్ణి, కనుక ఇలాంటి మన్మధులే కాదు ఎలాంటి రాక్షసులు వచ్చినా కూడా మన ఏం చేయలేరు, కనుక నువ్వు కూడా నా వెనకాల వస్తూ ఉండు అని చెప్పి సాక్షాత్ మరి ఆ శ్రీమన్నారాయణుడికి కూడా చెప్పారట. అందుకని మనకి ఏదైనా సరే మనిషిలో ఈ అహంకారం అనేది పెరిగినప్పుడు ఉచిత ఉచితాలని మనం మర్చిపోతూ ఉంటాం. అవతల వాడు ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా వాడు నా ముందంతా నా చిటికిన వేలుతో సమానం, నా గోటితో సమానం, ఇలాంటి ఉపమానాల్ని వాడేస్తూ ఉంటాం. కానీ నిజానికి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క మనిషిలో కూడా ఏదో ఒక శక్తి ఉంటుందని, ఏదో ఒక ప్రజ్ఞ ఉంటుందని ఇలాంటి విషయాల్ని మనం గుర్తించం. వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా మనమే గొప్పవాళ్ళం భావిస్తూ అవతల వాళ్ళని ఎద్దేవా చేయడానికి, వాళ్ళని మన యొక్క ఈసడింపులతో వాళ్ళ శక్తిని వాళ్ళు మర్చిపోయేలాగా బలహీనులు చేసేందుకు కూడా మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఇక్కడ ఇదే రకమైన అహంకారంతో నారదుడు వారు ఆ రకంగా విష్ణుమూర్తిని సైతం నా వెనకాల రా అని చెప్పి తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇక లోక సంచారం కోసం మళ్ళీ యథాప్రకారంగా నారదుడు బయలుదేరారట. నారదుడు వెళ్ళిపోగానే శివమా ప్రేరితుడైన శ్రీనివాసుడు తన ఒక విష్ణుమాయతో అత్యద్భుతమైన నగరాన్ని, అక్కడ ప్రజల్ని, రాజుని, యువరాన్ని అందరినీ కూడా సృష్టించట. అది హఠాత్తుగా వెలిసిన ఈ నగరాన్ని చూసి ఆశ్చర్యం పొందట మన నారదుల వారు. ఇలా లోక సంచారం చేస్తూ నారదుడు అనుకోకుండా ఆ మాయా నగరానికి చేరుకుంటాడు. దానికి రాజైన శీలనిధి నారదుణ్ణి ఆహ్వానించి సన్మానించి తన కుమార్తె అయిన శ్రీమతి చేత అతనికి మొక్కిస్తాడట. నారద మునీంద్ర, త్వరలోనే నా పుత్రిక అయిన ఈ శ్రీమతికి నేను స్వయంవరం ఏర్పాటు చేశాను, కనుక మంచి భర్తని ఎంచుకునేలాగా ఆశీర్వదించండి అని చెప్పి నారదుని వారిని ఈ శీలనిధి మహారాజు కోరుకున్నట్ట. అప్పుడు నారదుడు అలాగేనని చెప్పి దీవిస్తాడు. కానీ పాపం నారదుల వారు అసలు ఆ మాయలో చిక్కుకోవటం, అసలే ప్రవేశించిందే మాయానగరంలోకి, ఆ పిల్ల మీదే మోజు పడ్డట. ఇక అప్పట్లో తను ఉన్నదే శివ యొక్క తపోభూమి కాబట్టి కాముణ్ణి గెలిచాడే కానీ ఇప్పుడు ఈ కామాన్ని ఆపుకోవటం అతని వల్ల కావటం లేదుట. నిలువెల్లా ఆయనలో కామం బుసలు కొట్టిందిట. ఇక ఎలాగైనా సరే నేను ఆ పిల్లనే పెళ్ళాడాలి, ఆ పిల్లనే మనువాడాలి, ఈ స్వయంవరంలో నేనే విజయం అవ్వాలి అని చెప్పి పదే పదే అనుకున్నట్ట. ఇక అదే రకమైన భావంతో ఉండి మళ్ళీ ఎక్కడో లోన ఒక చిన్న శంక అనేది వచ్చిందిట. అసలు ఈ పిల్ల మరి నన్ను వరిస్తుందో లేదో అని సహాయం కోసం మళ్ళీ విష్ణువు దగ్గరికి పరిగెత్తట. చూసారా, అంతకితం నేను ఇంత తపస్సుని నా వెనకాల మీరు రండి అన్నవాళ్ళు మనిషి అందరూ అంతే. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటాం, అవసరం తీరిపోయాక మరోలాగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇప్పుడు మళ్ళీ ఆయన పని పడేపటికి మళ్ళీ ఈయనకి విష్ణువే గుర్తుకొచ్చాడు. ఇదే రకంగా మనము అంతే, అవతల వాళ్ళని ఎద్దేవా చేస్తాం, మళ్ళీ అవతల మనసుతో మనకి ఏదైనా సరే పని ఏర్పడినప్పుడు సార్ మీరు అంతటి వాళ్ళు లేరు సార్, మీరు మీరే అండి, మీరే మాకు ఏదైనా సరే ఇలా చేసి పెట్టాలి సార్ అని అతి వినయాన్ని మనం ప్రదర్శిస్తూ ఉంటాం. అందుకని మనకు ఒక సామెత ఉంది, అతి వినయం ధూర్త లక్షణం అని చెప్పి. అందుకని ఎవరైతే మోసగించాలనుకుంటారో వాళ్ళ దగ్గర ఉండవలసిన వినయం కన్నా కూడా ఎక్కువ ఉండుంటా. ఎవరికైతే ఆ కుటిలత్వం ఉంటుందో వాళ్ళకి ఉండవలసిన దానికన్నా కూడా, అందుకే అతి అంటాం మనం. అలాంటి అతినే ఇప్పుడు మరి మళ్ళీ ప్రదర్శిస్తున్నాడు మన నారదుల వారు. అంతదిగతం ఆ రకంగా మాట్లాడిన ఆయన ఇప్పుడు ఈ పిల్ల వరిస్తుందో లేదో అనే ఒక శంకతో మళ్ళీ ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోయారట. ఇక వెళ్ళి అన్నాడంట, నేను ఇప్పటిదాకా బ్రహ్మచర్యంలో పడి కొట్టుకున్నాను, ఇక ఈ బ్రహ్మచర్యాన్ని పాటించడం అనేది నా వల్ల అయ్యే పని కాదు. నేను కూడా మీ అందరిలాగానే సంసార జీవితం అనుభవించాలనుకుంటున్నాను. నాలో కూడా ఇప్పుడు కోరికలు బుసలు కొడుతున్నాయి. ఇక నా తలుపులన్నీ కూడా నెమళ్ళై పురివిప్పి నాట్యం చేస్తున్నాయి అని చెప్పి నారదుల వారు వెళ్ళి విష్ణుమూర్తితో చెప్పుకున్నట్ట. అయితే నీకన్నా అందగాడెవడు లేడు కాబట్టి నాకు కాసేపు నీ రూపాన్ని అనుగ్రహించావనుకో, నేను ఇట్టే వెళ్ళి ఆ అమ్మాయి యొక్క స్వయంవరంలో విజయం సాధించగలుగుతాను. కనుక కాసేపు నీ యొక్క రూపాన్ని నాకు అనుగ్రహించవయ్యా అని చెప్పి నారదుల వారు సెలవిచ్చారట విష్ణుమూర్తి దగ్గర. అప్పుడు నవ్వుకున్నాడు. ఎందుకంటే అంతకితమేమో శివుడి మాయలో పడి విర్రవీగిపోయాడు. ఇప్పుడు విష్ణు మాయలో పడి ఒక మాయానగరం చేరుకుని అక్కడ ఒక మాయకన్యని శీల శ్రీమతి అనే అమ్మాయిని చూసి మరి మోహంలో ఇరుక్కున్నాడు. కనుక ఏదైనా సరే భగవన్ మాయలో పడితే మనం బుద్ధులు మంచిగా ఉంటే ఆ మాయ మనని అనుగ్రహిస్తుంది. ఆ మన బుద్ధులు కపటంతో ఉంటే ఆ మాయే మాయావై మన పీక నులిమేస్తుంది. కనుక ఏది మాయ, ఏది నిజం, ఏది సత్యం, ఏది జీవితం, ఏది నడవడిక, ఏది కర్తవ్యం, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం సరైన అవగాహనతో ముందుకు కదిలినప్పుడు మాత్రమే మనల్ని మనంగా ఉత్తములుగా మారగలుగుతాం. ఇక్కడ ఏదైనా సరే మనకి ఈ పురాణాలు ఏవైనా కానీ, ఇతిహాసాలు ఏవైనా కానీ, ఈ స్మృతులు అయితేనేమి ఏవైనా కానీ ఇవన్నీ కూడా మన్ని మన్ని సరైన రూపంగా తీర్చిదిద్దడానికి, సరైన మనిషిగా అవతరింపజేయడానికి వారి వారి యొక్క ధర్మాల్ని ప్రబోధించేవి తప్ప మన యొక్క పతనాన్ని శాసించడం కోసం కాదు. కనుక ఆ రకంగా మనం అంతా కూడా గమనిస్తూ ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా కూడా ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక్కడ మరి నారదుల వారు సైతం కూడా ఈ రకమైన మాయలో ఇరుక్కుని ఒక కన్య కోసం పరితపించాడు. అది అందుకే మనకి అప్పటి నుంచే కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా ఉండే సామెత అదే, ఎంత వారులైనా కూడా కాంతాదాసులే అని చెప్పి. కనుక కాంతకి కానీ కనకానికి కానీ దాసులు కానీ మనుషులు ఉండటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఆ కాంతా కనకాల మధ్య ఉండి కూడా ఎవడైతే స్థితప్రజ్ఞత కలిగి ఉంటాడో వాడు మాత్రమే మహాపురుషుడిగా కీర్తించబడతాడు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే అత్యధిక భాగం అంతా కూడా ఈ కాంత కోసం, కనకం కోసం వారు వారి యొక్క పాప కర్మాచరణని అనుసరిస్తూ పతనం అవుతూ వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలని దుర్గంధ భరితం చేసుకుంటూ రావటం అనేది యథార్థం. ఇక ఎప్పుడైతే ఇక్కడ విష్ణువు నవ్వుకుంటాడు, తర్వాత ఎలాగైతే మరి కోరి కోరిక కోరాడు కాబట్టి ఆయనకి శరీరం అంతా కూడా తన యొక్క త మహిమలతో అందంగా మార్చేసేట. ఇక కానీ పాపం నారదుడు చూసుకోలేదు, ఒళ్ళంతా చక్కటి అందంగా సౌందర్యభరితంగా చేసేసట. కానీ ముఖం ఒకటి మాత్రం కోతి రూపంగా ఉంచేసేట. ఈయన మన ముఖం మనకి కనపడదు కాబట్టి చేతులు, కాళ్ళు, పాదాలు ఇవన్నీ చూసుకుని అబ్బా నా అంత సౌందర్యవంతుడు లేదు అనుకుని చెప్పి లోపల చాలా మురిసిపోతూ తను ఆ కళ్యాణ వేదికకి, స్వయంవర వేదికకి చేరుకున్నట్ట. ఇక ఏదో ఎప్పుడైతే ఈ చేతులు ఇవన్నీ కూడా ఇలా అందంగా ఉన్నాయో ఖచ్చితంగా నా ముఖం కూడా మార్చేసే ఉంటాడులే, కనుక నేను మంచి అందగాడుగా ఉండి ఉంటాను అనుకుని పాపం ఆయనలో ఆయన తీర్మానం చేసుకున్నాడు. కానీ ఇక్కడ విష్ణువు కొట్టిన దెబ్బ ఏంటి అనేది ఆయనకి పాపం అర్థం కాల ఆ నిమిషాన్న. ఇక శివమాయా వశాన ఈ ఇద్దరు రుద్రగణాది నాయకులందరూ కూడా మరి బ్రాహ్మణ వేషాలు ధరించి నారదుడికి చేరి ఒక పక్కన కూర్చున్నారట. అంటే ఇక్కడ బ్రా మన యొక్క శివుడు, తర్వాత విష్ణువు కూడా ఆయన పక్కనే బ్రాహ్మణులుగా చేరో పక్కన కూర్చుని ఉన్నారట. ఎందుకంటే మరి జరగబోయే అవమానాన్ని కళ్ళారా తిలకించాలి కదా. ఆ రకంగా వాళ్ళిద్దరు కూడా అక్కడ అలంకరించారట. శ్రీమతి పూలమాలతో వచ్చిందిట. స్వయంవరానికి వచ్చిన వారెవరు కూడా ఆమెకి నచ్చలేదుట. అసలు కోతి ముఖంలో ఉన్న నారదుని చూస్తే అసలే నచ్చలేట, ముఖం మొటమొకలాడించుకుందిట. ఇక అదే సమయంలో మహారాజు వేషంలో వచ్చాట మన విష్ణుమూర్తి. ఆయన శ్రీమతికి బాగా నచ్చేశాడు. మరి అసలు సహజంగానే విష్ణువు చాలా అందగాడు, అలాంటిది ఒక రాజాది రాజరూపంలో వచ్చి మరి అమితమైన ఉత్తేజభరితమైన సౌర్యం సౌందర్యంతో విరాజిల్లుతూ ఆమెకి ఎదురుకుండా వచ్చాట. వెంటనే ఆమె హరిని వరించిందిట. ఈ సంఘటనతో నారదుడికి తల కొట్టేసినట్టు అయిందిట. అయ్యో, ఇంత అందగాన్ని, ఒళ్ళంతా ఇన్ని రకాల అందాలతో ఉన్నవాడిని, నునుపుగా ఉన్నవాడిని, నూనుగు మీసాలతో ఉన్నవాడిని అని ఏదేదో ఆయనకు ఆయనే తీర్మానించుకున్నట్టు. అసలు తన ముఖం వానరంగా ఉంది అనేది మర్చిపోయి ఆ రకంగా చాలా పాపం ఆయన అవమానభరితమైనట్టుగా భావించట, తల కొట్టేసినట్టుగా అనుకున్నట్ట. ఇక శ్రీమతి మీద కామంతో ఈయన పరితపించిపోయట. అది గమనించి చెంతనున్న రుద్రగణాలన్నీ, ఓయి నారద, ఎందుకు నువ్వు అందని అందం కోసం అలమటిస్తావు? అది ఏమాత్రం కూడా లాభం లేదు. ఇప్పటికే ఆ కన్య ఆ రాజుని వరించేసింది. ఇక ఆ సుందరాంగి నిన్నెలా వరిస్తుంది అనుకున్నావు? అసలు నీ ముఖం ఒకసారి ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావుటయ్యా? అది ఎంత వికృతంతో గమనించావయ్యా అని చెప్పి వాళ్ళందరూ అన్నట్ట. అప్పుడు కానీ ఆయన ముఖం ఎలా ఉంది అనేది ఆయనకి తెలియదు పాపం అంతవరకు కూడా. ఇక వెంటనే అసలు ఎలా ఉంది నా ముఖం ఏంటని చెప్పి కొత్త కొత్తలాడిపోతూ ఒక అద్దం చూసుకుంటే ఆ అద్దంలో ఆయన యొక్క వికృత రూపం కనబడిందిట, కోతి రూపం. ఆవేశంలో పక్కన ఉన్న పరిహరిస్తున్న రుద్రగంధాలన్నింటినీ కూడా చూసుకుని బ్రాహ్మలే అనుకుని, మీరందరూ కూడా బ్రాహ్మణులయ్యండి కూడా నన్ను పరిహరిస్తున్నారు కనుక మీరు వచ్చే జన్మలో రాక్షసులుగా జన్మించరు అని చెప్పి వాళ్ళందరినీ శపించి అక్కడితో కసి తీరక మళ్ళీ వైకుంఠానికి చేరుకున్నట్ట. ఎందుకంటే ఇదంతా మరి విష్ణువు యొక్క పన్నాగం కదా, ఆయన్ని అమిత సౌందర్యంగా చూపిస్తాను అంటూనే మరి ఆయన ముఖాన్ని మాత్రం వానరాకృతిలో ఉంచేసి ఆయన నారదుడికి ఏదైనా సరే ఒక బుద్ధి చెప్పాలి అని. అంటే అంతకుముందు మనం చూసుకున్నాం, శివుడు శక్తి ముందు తన శక్తి గొప్పది అనుకున్నాడు. తర్వాత విష్ణువు దగ్గరకు వచ్చి నువ్వు కూడా నా వెనకాల రావయ్యా అని చెప్పి ఒక వెటకారంగా మాట్లాడాడు. కనుక మరి అటు అమిత గుణ సంపన్నులైన శివ విష్ణువులిద్దరూ మరి ఊరుకుంటారా ఈ రకమైన పేటరేగిపోయే తనానికి? అందుకని ఒక కొంటితనంతో ఆయనకు బుద్ధి రప్పించాలి అనే ఒక మంచితనంతో ఆయనకి వానరాకృతిని కలిగించేట విష్ణుమూర్తి. అయితే ఎప్పుడైతే ఇక ఇటు కామాతురుడయ్యాడు, తర్వాత మరి కార్య విఫల విఫలమై కూడా దాంట్లో కూడా రకరకాలుగా బాధపడుతున్నాడు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఆయన రయి రయ్యమంటూ వైకుంఠానికి చేరుకున్నట్ట. వైకుంఠంలో అడుగు పెడుతూనే విష్ణువుని తిట్టిపోయటం ప్రారంభించట. హరిహరి, ఎంత వాడివయ్యా నువ్వు, నువ్వు మాయగాడు అని తెలుసు కానీ మరీ ఇంత మాయగాడు అని నాకు తెలియదయ్యా.
నేనేదో నీ యొక్క సహాయం కోరి నీ యొక్క ఆశ్రితుడినై వచ్చి నాయన నాకు కొద్దిగా అందాన్ని ప్రసాదించవయ్యా, కాసేపు నేను ఒక వెళ్ళి కన్యక మనసు గొలుచుకోవాలి అని ఆ రకంగా నేను నీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి నీ యొక్క సహాయాన్ని కోరితే నువ్వేం చేసావు, నన్ను ఇలాగా చేసి అందరిలోనూ అవమానం పాలు చేస్తావా, నాకు ఒక కోతి ముఖాన్ని తగిలిస్తావా, ఇదే నువ్వు చేయాల్సిన పని అని చెప్పి ఆయన్ని బాగా గట్టిగా నాలుగు మందలిస్తాడట. అని అంతేకాకుండా ఎలాగైతే నన్ను ఈ రకంగా నువ్వు చేశావో అదే రకంగా నువ్వు కూడా అదే వానర ముఖాల సహాయం లేకుండా భవిష్యత్తులో నువ్వు విజయాన్ని పొందలేవు అని చెప్పి వెంటనే ఇక్కడ విష్ణుమూర్తిని కూడా శపించాట. అందుకని నన్ను ఎలాగైతే నువ్వు మోసం చేశావో మరి నువ్వు కూడా నువ్వు కావాలి అనుకున్న అమ్మాయిని వియోగం అనుభవిస్తావు. నేను ఎలాగైతే ప్రేమించిన అమ్మాయి దక్కలేదు అని ఒక వియోగం పొందానో అదే రకమైన వియోగాన్ని నువ్వు కూడా అనుభవించి తీరుతావు అని చెప్పి తన కడుపులో అక్కసునంత శాపాల రూపంలో వెళ్ళగక్కేట నారదుల వారు. అందుకని ఆ తర్వాత మనకి ఆయన శాపం తర్వాత తర్వాత మనకి ఏ రకంగా పరిణమించింది అనేది గమనించినట్టయితే మరి రామాయణం కాలంలో రాముల వారు తన యొక్క సీత దూరమైనప్పుడు ఆ వియోగంతో ఇప్పుడు నారదుడు ఎలాగైతే తను వరించిన కన్యక దొరకలేదని చెప్పి ఏ రకంగా పరితపించాడు, మరి ఆకా త్రేతాయుగంలో రాముల వారు కూడా సీత దొరకలేదని చెప్పి అమితంగా వియోగం పొందటం, ఇప్పుడు మరి ఏ రకంగా ఒక కోతి ముఖాన్ని తగిలించి ఆయన పరమానంద భరితుడయ్యాడో మరి అదే కోతుల యొక్క వానరుల యొక్క సహాయంతోనే తిరిగి తను సీతను దక్కించుకోవాల్సి రావటం అనేది నారదుడి యొక్క శాపం. దాని పరిణామ క్రమంలో మనకి ఆ రకంగా కూడా కొంత రామాయణం అనేది కనిపిస్తూ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక నారదుడు ఆవేశమంతా కూడా తాపీగా భరిస్తాడు మన శ్రీరామచంద్రుడు. తరువాత మరి దేవర్షి శాపానికి తిరుగులేదు కనుక ఆ శాప స్వీకారమే మనసారా మహాదేవుణ్ణి స్మరిస్తాడు. కరుణామయుడైన ఆ కాలకంఠుడు కంటేకాలుడు తక్షణమే నారదుడిపై కప్పి ఉన్న శివమాయని తొలగింపజేస్తాడు. అప్పుడు ఎప్పుడైతే ఇక ఈ మాయ శివమాయ తప్పుకుందో అప్పుడు బల్లున తెల్లారైనట్టయిందిట నారదుడికి. అంటే మనం వింటూ ఉంటాం, ఆయనకి చుట్టుకున్న మాయంతా కూడా తొలగిందయ్యా, ఇవాళ నుంచి ఆయన మారిపోయాడయ్యా, నిన్నటిదాకా ఏదో తెలియని తనంలో ఇలాంటి పాప పనులు చేశాడే కానీ హఠాత్తుగా ఆయనకేదో బోధి చెట్టు గుండా కూర్చున్న బుద్ధుల్లాగా జ్ఞానోదయం అయింది, ఇప్పుడు అన్ని పాపం మంచి పనులే చేస్తున్నాడు అని అప్పుడప్పుడు కొంతమందిని మనం మంచిగా కూడా అనుకుంటూ ఉంటాం. అలాగే ఎప్పుడైతే శివమాయ తొలగిందో ఒక్కసారిగా ఈ నారదుల వారికి జ్ఞానోదయం కూడా అయిందిట. ఇక ఇవాళ మనం ఏదైనా సరే అంటే ప్రతిరోజు కూడా ఏదైనా ఒక దోష పరిహారం మనం ఎదుర్కొంటున్న సమస్యల కోసం ఇవ్వటం ఇవ్వతూ రావటం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇక ఈరోజు విశేషానికి వస్తే ఇప్పుడు మనం చూసాం, ఈ నారదుల వారు ఏ మాయ చుట్టుకున్నప్పటికీ కూడా తను కోరుకున్న కన్య దక్కలేదు అని చెప్పి వియోగం చెందటం అనేది. అలాగే ఇవాళ రోజుల్లో మనకి కూడా మన్ని వరించి ఏ అమ్మాయి ముందుకు రావటం లేదు, లేదా మన్ని వరించి ఏ అబ్బాయి కూడా ముందుకు రావటం లేదు, మనం ఎంత తన్నుకున్నా కూడా మనకి కళ్యాణ గడియలు రావటం లేదు అని మన యొక్క సంతానం అంటే అబ్బాయిలైతే అబ్బాయిలు, అమ్మాయిలైతే అమ్మాయిలు ఈ కళ్యాణ గడియల కోసం ఎలా తాపత్రయం చెందుతున్నారు. కొద్ది నెలలుగా అయితేనేమి, కొద్ది సంవత్సరాలుగా అయితేనేమి అలా ప్రయత్నిస్తున్నా కూడా ఏమాత్రం కూడా వారి యొక్క అడుగులు మరి పెళ్ళి అడుగులు కాలేకపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం, ఏడు అడుగులు కాలేకపోవటం అనేది. కనుక వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఒక పరిహారాన్ని సూచించడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఇలా పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉంటారో, అబ్బాయిలు అయితే కనుక మరి శుక్రవారాల పూట ఎక్కడైనా ఏదైనా సరే Shiva Lingam మీద, అంటే సోమవారాలు మనం జనరల్గా శివుడికి పాలతో చేస్తాం కదా, అలా కాకుండా శివుడికి ఎక్కడైనా సరే ఇరవై ఒక్క సార్లు Om Namah Shivaya Om Namah Shivaya అంటూ పాలుతో అభిషేకం చేసినట్టయితే కనుక వారికి శీఘ్రంగా పెళ్ళి అవ్వడానికి ఉంటుంది. ఇక అమ్మాయిలు ఎవరైతే పెళ్లి కోసం వేచి ఉన్నారో వాళ్ళకి పెళ్ళి కాని పక్షంలో వాళ్ళకి తొందరగా పెళ్ళి అవటం కోసం ఏదైనా సరే శివాలయాల దగ్గరలో ఉన్నప్పుడు ఆ Shiva Lingam మీద వీళ్ళు గురువారాలు, అబ్బాయిలైతే కనుక శుక్రవారాలు, అమ్మాయిలైతే కనుక గురువారాలు కొద్దిగా పసుపు నీటిని ఈ లింగం మీద పోసి అలాగే Om Namah Shivaya Om Namah Shivaya అనుకుంటూ ఇరవై ఒక్క సార్లు పోయటం అనేది చెయ్యాలి. ఇలా కనీసం నలభై నుంచి అరవై రోజులు చేసినట్టయితే కనుక ఇద్దరికీ కూడా సాధ్యమైనంత తొందరలోనే ఆ రకంగా కళ్యాణం అవడానికి వారి వారి యొక్క మనోరథాలకు తగ్గట్టుగా మరి అమ్మాయిలకైతే వరుడు, అబ్బాయిలకైతే వధువు లభించడానికి కూడా ఆస్కారం ఎక్కువ కూడా ఉంటుంది. కనుక ఇది ఈ రకంగా మరి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. ఇది ఈరోజు శివోహం కార్యక్రమం.